హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మహాశివరాత్రి రోజు శివయ్య గుడికైతే పోయాం మేము. చూడండి, ఆయనకు అభిషేకం చాలా బాగా జరిగిందండి. అభిషేకం అంతా అయిపోయింది. ఇప్పుడైతే లాస్ట్లో ఆరతిచ్చున్నారు స్వామి. ఇప్పుడు విగ్రహాలకి ఇక్కడ అభిషేకం జరుగుతుంది. శివలింగానికి అభిషేకం అయిపోయిందండి. ఇప్పుడు విగ్రహాలకి అభిషేకం చేస్తున్నాడు ఎవరైతే. ఇక్కడ పాలతో పెరుగు, పాలు, నెయ్యి, పంచామృతాలు వాటితో అభిషేకం చేస్తున్నారు. కళ్యాణానికి రెడీ అవ్వాలి కదా అయ్యవారు అమ్మవారు, అందుకనేసి ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నారన్నమాట. చూడండి మీరు కూడా. శివయ్య గుళ్ళో అయితే ఇలా పూజలు అయితే ఆ రోజు మహాశివరాత్రి రోజు ఇలా పూజలు అయితే జరిగాయండి. మేమైతే శివయ్య గుడికైతే పోయి ఈ అభిషేకాలు అంటూ మొత్తం ఆయన విగ్రహాలకి అభిషేకాలు, శివలింగానికి అభిషేకాలు, కళ్యాణము అన్నీ అయితే మా చూసామండి. ఇంకా ఆ రోజంతా అక్కడే ఉండి శివయ్య పూజలు అయితే చూసి కళ్యాణము అంతా పూర్తిగా చూసి అయితే ఇంటికి వచ్చాము. చూడండి, చాలా బాగా ఆయన పూజలు అయితే జరుగుతున్నాయండి. అంతా వచ్చి గుళ్ళో అయితే బా జనాభా అంతా కూర్చో ఉండారు, కానీ నేనైతే అందరినీ వీడియో అయితే తీయలేదు. ఇంకా అయ్యవారికి అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంటే ఇంకా అక్కడే అయితే వీడియో తీశాను. ఇక్కడ లైట్గా తీశానండి. అభిషేకం అయిపోయిన తర్వాత అయ్యవారిని అమ్మవారిని రెడీ చేసి వాళ్ళకైతే పెండు కొడుకుని చేస్తారన్నమాట. అయ్యవారిని అయితే శివయ్యని, అమ్మవారిని పెళ్లి కూతుర్ని చేసి కళ్యాణ మండపానికి అయితే తీసుకోపోతారు. ఇప్పుడైతే అభిషేకం ఇంకా జరుగుతుంది అండి. మనము ఆ రోజు మహాశివరాత్రి రోజు ఆ రోజంతా ఆయన భక్తిలోనే, ఆయన పూజలోనే, ఆయన నామంతోనే మనం ఆ రోజంతా గడిపితే చాలా మంచిది. మంచి రోజు కాబట్టి మహాశివరాత్రి అంటే శివలింగం పుట్టినరోజు కాబట్టి, ఆయన శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు కాబట్టి చాలా విశేషమైన రోజు అండి. చాలా మంచి రోజు కాబట్టి ఆ రోజు ఓం నమ శివాయ అనే మంత్రం ఆ రోజు పుట్టింది కాబట్టి మనము ఆయన ఓం నమ శివాయ అనే మంత్రం చాలా మహిమగల మంత్రం కాబట్టి మనకు ఏ మంత్రాలు రాకున్నా పర్వాలేదండి, ఓం నమ శివాయ అనే మంత్రం వచ్చితే చాలు.
మా లోపల ఉండే వాళ్ళంతా కళ్యాణానికి బయటికి రావాలి. అందరు కూర్చోండి మా.
ఆ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ ఆయన దగ్గరగా మనమైతే ఉంటే చాలా మంచిదండి ఆ రోజు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇంకా మేమైతే ఇంటికైతే రాలేదండి, ఇంకా పూజలు అయితే జరుగుతూ ఉంటే బాగా ఇంకా స్వామి చూస్తా అయితే ఇంకా వీడియో తీసుకుంటా గుళ్ళోనే ఉండిపోయినాము.
గురవే సర్వలోకానాం విషే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
మొత్తం ఆయన పూజలన్నీ అయిపోయిన తర్వాతే ఇంటికి వచ్చినామండి. ఆయన ఆ రోజు మహాశివరాత్రి రోజు ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు మన అందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరామి.
అందరం బాగుండాలి, అందరినీ చల్లగా చూడాలి.
ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి.
శివపార్వతులు, అయ్యవారు, అమ్మవారు మనకు తల్లి తండ్రులు లాంటి వాళ్ళు. ఇక్కడైతే కళ్యాణం జరుగుతుందండి చూడండి.
ఆపోజిష్టామయో భువః స్థానవోర్ధ్వేదదాతన మహేరణ యజక్షుషే యో వశ్యవతమో రుషః తస్య వాదే దేహనః ఉషితేరివ మాతరః తస్మా అరంగమోహ యక్షక్షయా యజన్వద ఆపో జనయనాజనః.
పెళ్ళైతే శివపార్వతుల పెళ్ళైతే ఇక్కడ జరుగుతుంది.
పట్టుకో. ఓం భద్రం కన్యా శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగం సస్తనూభిః యశేమదేవహితం యదాయుః.
ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
స్వస్తి న ఇంద్రో ఉద్రస్యవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నశ్చార్క్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.
ఓం లం నమస్తే గణపతయే. తమేవ ప్రత్యక్షం తత్వమసి, తమేవ కేవలం కర్తాసి, తమేవ కేవలం హర్తాసి, తమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి, తం సాక్షాదాత్వాసి నిత్యం వృతం వష్మి సత్యం వష్మి అవట్టు మాం అవవర్తారం అవశ్రోతారం అవద్ధాతారం అవద్ధాతారం అవానోచాం శిష్యం అవపశ్చాత్తాదో అవపురస్తాత్తాదో అవోత్తరాత్తాదో అవదక్షిణార్తాదో అవచోర్వర్తాదో అవాద్ధరార్తాదో సర్వతో మాం పాయ పాయ సమంతాత్.
ఇక్కడైతే వినాయక స్వామి పూజ అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ మనం ఏ పూజ చేసినా వినాయక స్వామికి పూజ అయితే చేస్తాం కదా ఫస్ట్. అందుకనేసి అక్కడ ఆ దంపతులతో వినాయక స్వామి పూజ అయితే చేపిస్తున్నాడు అయ్యవారు.
తం వాత్మయస్తం చిన్మయః తమానందమయస్తం బ్రహ్మమయః తం సచ్చిదానందాద్వితీయోసి తం ప్రత్యక్షం బ్రహ్మాసి తం.
ఇక్కడ వచ్చి జీలకర్ర బెల్లం పెడుతున్నారండి అయ్యవారికి అమ్మవారికి. ఇక్కడైతే అయ్యవారికి జంజువైతే వేస్తున్నారు శివయ్యకి.
పురస్తాదో ఆయుష్యమగ్నేయం ప్రథమం చ శుద్ధం యజ్ఞో వేదం బలమస్తు తేజ. అదః మంగళాస మంగళాశాసనం. అదః గృహస్థాశ్రమధర్మాధికారయోగ్యతా సిద్ధ్యర్థం సుశుద్ధ్యర్థం యజ్ఞోపవేతధారణ
ఇక్కడ అమ్మ బొట్టు తాళిబొట్టు అయితే అందరూ కండ్లద్దుకుంటున్నారండి. అందరికీ జనంలోకి తీసుకొచ్చి అందరి దగ్గర తాకిస్తారు కదా అమ్మవారి తాళిబొట్టు అయితే, అది అందరూ తాకి దండం అయితే పెట్టుకుంటున్నారు.
కంఠే బధ్నామి సంజీవ
ఇక్కడ వచ్చి అమ్మవారి మెడలో ఆ దంపతులు ఇద్దరు అయ్యవారికి తాకిచ్చి ఆ అమ్మవారి మెడలో అయితే వేస్తున్నారండి.
ప్రతిష్ఠ.
ఓకే అండి, ఓకే బాయ్.